ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు. అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరచుకుని ఉన్నది కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములను అయిన సన్నపు నార బట్టలు ఆమెకు ఇవ్వబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. బైబిల్ గ్రంథము ప్రారంభంలో ఆదాము హవ్వల వివాహము ప్రథమ వివాహము కాగా, ఈ చివరి వివాహము పెండ్లి కుమారుడైన క్రీస్తుకు సంఘము అను వధువుకు మధ్య ఆకాశంలో జరుగు వివాహ ఉత్సవము. ఈ వివాహములో యేసుక్రీస్తు ప్రభువు వరుడు కాగా వధువు సంఘము. బైబిల్ గ్రంథములో ఈ సంఘము వివిధ ఉపమానాలుగా చెప్పబడినట్లుగా చూస్తాము. ఈ వివాహము అక్షరానుసారమైనదిగా భావించకూడదు, అయితే అత్యంత ప్రాధాన్యత కలిగినదిగా భావించాలి. బైబిల్ గ్రంథంలో సంఘమును సూచించు కొన్ని ఉపమానములు. 1, సంఘము క్రీస్తు శరీరము కాగా క్రీస్తు సంఘము యొక్క శిరస్సు. ప్రతి విశ్వాసి క్రీస్తు శరీరములో అవయవాలు. 2, సంఘము ఒక కట్టడము, ప్రతి విశ్వాసి ఆ కట్టడములో సజీవమైన రాళ్ళు. క్రీస్తు ముఖ్యమైన మూలరాయి. 3, క్రీస్తు ద్రాక్షావల్లి, సంఘము ద్రాక్ష తీగలు. 4, సంఘము లోకమునకు ఉప్పు, నిజమైన ఉప్పు క్రీస్తు ప్రభువు. 5, సంఘము లోకమునకు వెలుగు, నిజమైన వెలుగు క్రీస్తు. 6, సంఘము క్రీస్తుకు జ్యేష్ఠుల సహోదరులు, జ్యేష్ఠ సహోదరులు. 7, క్రీస్తు పెండ్లి కుమారుడు, సంఘము పెండ్లి కుమార్తె. 8, సంఘము క్రీస్తుకు ప్రదానము చేయబడిన పవిత్రురాలైన కన్యక. ముగింపులో క్లుప్తంగా క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించుకున్నది సంఘము. సంఘము అనేది భూలోకములో క్రీస్తు ప్రతిబింబము. క్రీస్తు లోకమునకు సంఘము ద్వారానే వెల్లడి అవుతాడు. ఈ సంఘమునకు క్రీస్తుకు జరుగు వివాహ ఉత్సవాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. God bless you. Thank you.